Yes, yeah. ఒక ఒక్క మీరు కూడా ఒకసారి మాపకెట్ దాన్ని అన్న స్వాగనం స్వాగించామండి అన్న చూడండి ய்ரிசன் காரியமாக அது வந்து அந்த சைடுக்கு வச்சு அந்த

کمار بسر رمداس بہت گوپی ستھارتھ راگوندر بسر بھی چند میرے پیغال ویلتے سر محمد محمود بالا شریدے بالا شریدے مجھے جگہ میں شاس Waarom? Varun, Venkatesh, Waarom? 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 Right. Waarom? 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 Right. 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 Okay. ఆడపిల్లలు కూడా వచ్చేమ రైట్ ఆడుకలని ఆడుకలని రైట్ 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 జానగర్ బోలవున్న జానగర్ వారు వారి సందర్ سم پا منگولی بار بندگ okay, سوپر so అదృష్టం చేస్తున్నామంటే మా నాన్నగారు శ్రీధర్ రావు గారు జీరాజన్ గారు పుంజు అని చెప్పి నేతలు కూడా అనుకోవడం జరుగుతుంది ఆ రోజున మా నాన్నగారు చనిపోయిన తర్వాత మీరు అందరూ అనుకుంటారు తరదాగా రావటం గెలవటం ఎన్ని జరుగుతాయి కుటుంబంలో అనేక ఒడింకులు అనుభవిస్తూ మరి మా నాన్నగారు చనిపోయిన తర్వాత ముప్పై సంవత్సరాలు గుద్దిరిగా ఎమ్మెల్యే కూడా జరిగింది దాని వెనక అది చక్రద క్రమం ఉంది మరి ఐదు సంవత్సరాలు ఏదైతే ఆయన ఎమ్మెల్యేగా చేసిన తర్వాత మీరు అందరూ అంటే అటువంటి చంద్రబాబు పైకి కూడా మాట్లాడేది అందరూ కూడా ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో అందరూ మీకు కూడా భవిష్యత్తు గురించి తెలుసు ముప్పై సంవత్సరాలు చేసిన తర్వాత మరి నా మా నాన్నగారి కళ ఆయన ఎమ్మెల్యే అవ్వాలనుకున్నది మా కుటుంబ సభ్యులందరూ కూడా అందరం కూడా ముప్పై సంవత్సరాల కష్టంతో బుద్ధి గారు మరి ఎమ్మెల్యే గారు గెలవడం జరిగింది సరే ఆయన ఓటమి చెందినప్పటికీ కూడా ఆ ఓటమి గల కారణాలు అనేక ఉన్నాయి ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరిని కూడా నమ్ముతాడు నమ్మటం వల్ల రెండు వేల పంతొమ్మిది అవసరంలో లో ఎవరు ఏం చేశారు అనేది మీ ఆత్మసాక్షికి మీ అందరికీ కూడా తెలుసు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి నేను ఏంటంటే వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో చార్జీ తీసుకునేటప్పుడు వీళ్ళందరూ కూడా ఏదో తీసుకున్నారని నేను అనుకున్నారు నాలుగు రోజులు ఆలోచించిన తర్వాత సరదాగా నేను రాజకీయంలో రాలా ఒక కమిట్మెంట్ తో ఒక డెడికేషన్తో నేను రాజకీయం చెయ్యాలనుకుని నేను రావటం జరిగింది ఎక్కడికక్కడ నుంచి అనేక ఊహాగానాలు ఎన్ని కూడా మీరు అందరూ కూడా అన్నారు ఏ రోజున నేను దేనికి కూడా వస్తా లేదా అనేది నేను ఏ రోజున ఆలోచించ మా నాన్నగారు చేసిన పుణ్యం గా నేను ఏదైతే సాధించాలనుకున్నానో ఆ భగవంతుని ఆశీస్సులు నాకు ఉంటాయని అనుకున్నారు నేను దాన్ని నమ్మే ఆ నమ్మకమే నా విజయానికి కానీ నా చంద్రబాబు నాయుడు గారి ద్వారా మొట్టమొదటిసారి లిస్టులో నా పేరు రావడం కానీ జరగడం జరిగింది ఎన్నో ఆటబోట్లు ఎదుర్కొన్న అయిన వాళ్ళ దగ్గర నుంచి కానీ బయట వాళ్ళ దగ్గర నుంచి కానీ అందరి దగ్గర నుంచి కానీ అందరినీ కలుపు ఏ విధమైన ఒత్తిడికి లోలేకుండా అందరినీ కూడా కలుపుకుని వెళ్తేనే మనం విజయం సాధించగలం తర్వాత కూడా మనం కలుపుకుని వెళ్తేనే ఏదైతే అభివృద్ధి కూడా సాధించగలం అనేది కలుపుకెళ్లే కూడా కొంతమంది అనేక మంది ఏదో సెంటర్ చేస్తున్నాడు సెంటర్ చేస్తున్నాడు అని అనుకున్నారు ఈ సంవత్సరం కాలంలో నేను అందరూ కూడా ఏం జరిగిందనే మీరు అందరూ కూడా చూసారు చూస్తున్నారు కూడా నా లక్ష్య సాధన కోసం ఈ ఐదు సంవత్సరాల్లో నేను ఏదైతే అనుకున్నానో ఐదు వందల నుంచి ఆరు వందల కార్యకర్తలకి మనం న్యాయం చేయవలసిన బాధ్యత మన అందరం కూడా ఉంది చూస్తున్నారు ఓ ఎవరైతే విషయాతీలు ఉన్నారో ఎవరైతే నాయకులు ఉన్నారో ఆఫీస్ వచ్చి అనేక పనులు తీసుకుంటా సీఎం రిలీఫ్ అంటారు పోలీస్ పని ఎంఆర్ఓ పని ఇప్పుడు పట్టాలి కూర్చోవడి ఊరుగానే ఎందుకు ఇచ్చిన ఎన్ని కూడా స్థానిక నాయకులు చేయబట్టే ఈ యూజ్ చేయించినా ఈ బండి ఇచ్చినా ఏదైతే ఎవరిని విషయం తెచ్చినా తీసుకొస్తే అవసర పని మీ అందరికీ కూడా లేదు మీకు ప్రజల్లో గౌరవం రావటం జరగడం కోసమే ఈ పనిని కూడా మీ పని లేని కూడా చేస్తున్నాం సీఎం బిల్ చెక్కులు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు మనకు అంటే దాని వెనక కట్టుకోవడా శ్రమం మీ అందరూ కూడా కానీ వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని గౌరవంగా ఇంట్లో కూర్చోబెట్టింది మనం తెలిసినప్పుడు మీకు తెలిసినప్పుడు ఆనందం ఏ విధంగా ఉందనేది అనేది అవన్నీ చేసేది మీ అందరి కోసమే మీరు కూడా అప్పుడు నేను ఏదైతే కార్యక్రమాలు ప్రతి వెళ్ళడం జరిగింది ఏదైతే ప్రతి సమస్యను కూడా తీసుకుంటారో ఇవాళ వరకు వచ్చిన ప్రతి సమస్యని ఇమీడియట్ గా ఏ విధంగా చేస్తానో ప్రతి డివిజన్ ఇన్ఛార్జ్ కూడా రోజు తిరుగుతూ ఆ సమస్యలు చేయగలిగి చేస్తే మనకి ప్రజల్లో గౌరవం జరుగుతూ ఎవరు కూడా మనం ప్రశ్నించే స్థాయికి ఎవరు కూడా వెళ్ళరు ఎందుకంటే కొంతమంది అనుకుంటారు నేను చేసి కొన్ని నష్టపోవచ్చు ఏంటంటే ఏదో వాళ్ళు మాట్లాడారు కాబట్టి కుర్లేదేమో లేకపోతే వాళ్ళు ఎంతో మాట్లాడుతున్నారని చెప్పి మీరు ఎవరైనా దూరంగా పెట్టాలనుకున్నప్పుడు వారు ఏ విధమైన స్థితిలో ఉన్నారని మీరు అందరూ కూడా ఆలోచించండి ప్రజల్లో మంచిదనం ఉన్నవాడిని మీరందరూ కూడా వాటిలో కూడా చదువుతున్న మీకు అందరికీ కూడా మంచిది మీద ఏంటంటే ఆయన దూరంగానే చేయాలి అనేది దూరంగా పెట్టింది నాకు కూడా తెలుసు ఎవరైనా మీ అందరితో కూడా కష్ట సాగి చేసి ఆ మనస్తత్వం కానీ ఆ ఎక్కడ మనిషికి ఉపయోగపడడం కానీ ఆ ఏదైతే దౌర్జన్యాలు దాడి చేస్తా మీ పట్టుకు వచ్చినా కూడా కపడ నాటకాలు చేస్తాడు అనుకునే మనస్తత్వాన్ని నేను ఎలాగో అటువంటి రోజు ఎవరిని ద్వరి కూడా చేయలే ప్రచారం అందరికీ ఆ సంగతి నేను తెలుసు మీ అందరి కూడా ఎవరైతే మిమ్మల్ని అవమానిస్తారో అది నన్ను అవమానించారని భావిస్తాను డెఫినెట్ గా వాళ్ళందరినీ కూడా దూరం పెడతాను ప్రతి మంత్రి కూడా కలిపి కలవలసిన బాధ్యత మీ అందరికీ ఉంటేనే చేస్తాను ఇన్ని కార్యక్రమాలు ఒక్క సంవత్సరం నాలుగు కార్యక్రమాలు మనం అంటే మీ అందరి భమ మీ అందరి కూడా చేసి చేయగలం మీరు ఎవరిని నా దగ్గర తీసుకురావచ్చు సమస్య నుంచి తీసుకురాలకపోతే నేను దాన్ని సహాయం కూడా అందించలేదు కాబట్టి నేను ఇక్కడ ఉన్నప్పటికీ కూడా కొంతమంది వాళ్ళ కోటాలో వాళ్ళు రాకుండా కొంతమంది నా దగ్గర డైరెక్ట్ గా ఉన్నారు సెంటర్ దగ్గరికి వెళ్ళాలని మాట్లాడమని చెప్పి అన్ని గమనిస్తాను వార్డు లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే రావాలని చెప్తా కానీ వాళ్ళ నా దగ్గరికి ఆయన పంపించారు కదంటే వాళ్ళే కావాలని పంపించారంటే కూడా నాకు తెలుసు ల్యాప్టాప్ నా దగ్గర పనికి వచ్చారు నేను డైరెక్ట్ గా వచ్చినప్పుడు నేను వార్డు ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి రాయించుకో వార్డు ఇంచార్ దగ్గరికి వెళ్ళి రాయించుకోమంట డైరెక్ట్ గా ల్యాబ్ డ్యాప్ నా దగ్గరకు వచ్చారు లేదంటే వార్డు ఇన్చార్జి నా దగ్గరికి రాదు అలాగే వేలు సాయం కావాలి నా దగ్గర నుంచి ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్ళకుండా నా దగ్గర ఎందుకు డెఫినెట్ గా మీరు అందరూ తెలుసుకోవాలి మీ దగ్గర మీ పరపతి పెరుగుతుంది మీరు తీసుకొచ్చినప్పుడు చేయగలిగింది ఉంటది వాళ్ళు చేయలేని కోట్ల రూపాయలు మన